ఈ మధ్య నిజ జీవితంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, ప్రముఖ వ్యక్తుల జీవిత కథల ఆధారంగా సినిమాలు, వెబ్ సిరీస్లు తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. థియేటర్స్తో పాటు ఓటీటీలో ఈ రియల్ స్టోరీలకు మంచి ఆదరణ దక్కుతోంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా ఒక రియల్ క్రైమ్ స్టోరీని. ఆ సినిమానే రుద్రి. కన్నడ భాషలో బడిగేర్ దేవేంద్ర డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ఆద్యంతం ఎంతో ఉత్కంఠగా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో సాగుతుంది. థియేటర్స్లో మంచి రెస్పాన్స్ తెచ్చుకున్న ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ అందరినీ ఆకట్టుకుంటుంది. అంతేకాదు, ప్రతిష్టాత్మక టాగోర్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఏకంగా 13 అవార్డులను గెలుచుకొని ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో హాట్ టాపిక్ అవుతోంది. ఇక రుద్రి సినిమా కథ విషయానికి వస్తే అది ఉత్తర కర్ణాటకలోని ఒక చిన్న గ్రామం. ఒక అనాథ యువతి తన అమ్మమ్మతో కలిసి జీవిస్తుంటుంది. పొట్టకూటి కోసం ఒక టీ షాప్లో పనిచేస్తుంటుంది. చుట్టుపక్కల వారితో ఎంతో కలివిడిగా ఉండే ఆ అమ్మాయి జీవితం ఒక రాత్రి చిన్న భిన్నమవుతుంది. నలుగురు దుర్మార్గులు ఆ అమ్మాయిపై దారుణంగా అఘాయిత్యానికి పాల్పడతారు. ఈ ఘటన ఆమెను బాగా కుంగదీస్తుంది. దీనికి తోడు సమాజం నుంచి అవమానాలు ఎదుర్కొంటుంది. దీంతో తన జీవితాన్ని నాశనం చేసిన ఆ నలుగురు దుర్మార్గులపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఒక పథకాన్ని రచిస్తుంది. అలా తనపై దాడి చేసిన వారిని ఒక్కొక్కరిని గుర్తిస్తూ హతమారుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఒక పవర్ఫుల్ పోలీస్ అధికారి ఈ వరుస హత్యల కేసును ఛేదించేందుకు రంగంలోకి దిగుతాడు. ఒక చిన్న క్లూతో ఆ అమ్మాయిని గుర్తిస్తాడు. అయితే ఆమె ఎందుకు అలా మారిపోయిందో, ఈ హత్యలు ఎందుకు చేస్తుందో తెలుసుకొని ఒక కీలక నిర్ణయం తీసుకుంటాడు. ఇలా సాగే ఈ సినిమాలో క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ మాత్రం ఎవరూ ఊహించలేరు. మరి ఈ ట్విస్ట్ ఏంటి? ఆ అమ్మాయి ఆ దుర్మార్గులపై ప్రతీకారం తీర్చుకుందా లేదా అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ క్రైమ్ థ్రిల్లర్ సినిమాను చూడాల్సిందే. ప్రస్తుతం ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు చూడాలనుకునే వారికి రుద్రి ఒక బెస్ట్ చాయిస్. వీలుంటే ఓ లుక్ వేయండి. అయితే ప్రస్తుతానికి తెలుగులో అందుబాటులో లేదు, కన్నడ లాంగ్వేజ్లో మాత్రమే ఉంది. కానీ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో చూసేయచ్చు. One strike.